జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వెల్లుల్ల గ్రామ శివారులో కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన వెల్లుల్లమ్మ దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. వేసవి సెలవులు ముగిస్తుండటంతో చుట్టుపక్కల గ్రామాల, జిల్లాల నుండి కాకుండా ఇతర రాష్ట్రాల నుండి అనేక మంది భక్తులు దర్శనార్థం వస్తుండటంతో జనం కిక్కిరిసిపోయారు. ఇది ఇలా ఉంటే ఆలయ కమిటీ వెల్లుల్ల గ్రామ వీడీసీల ఆధ్వర్యంలో చలామణి అవుతూ భక్తులకు స్పెషల్ దర్శనం పేరిట 200 రూపాయల దర్శనం టికెట్లు, చిన్న చితక వ్యాపారులకు తైబజారు టికెట్లు విపరీతంగా ధరలు పెంచి ఒక్కొక్కరికి 50, 100, 200 రూపాయల నుండి 500 రూపాయల వరకు తైబజార్ వసూలు చేస్తూ నడ్డి విరుస్తున్నారంటూ వ్యాపారులు లబోదిబోమంటున్నారు.
మెట్పల్లి మండలం వెల్లుల్ల గ్రామంలో ఎల్లమ్మ గుడి దగ్గరికి వెళ్తున్నాం కాసేపట్లో. ఆ ఎల్లమ్మ గుడి అనేది చాలా పురాణ ఉన్నది. 40 సంవత్సరాల నుండి ఉన్నటువంటి మన ఎల్లుల్ల ఆలయం ఎలా ఉంటుందో పబ్లిక్ అంతా అక్కడికి వెళ్తున్నారు. చాలా రోజుల నుండి చూస్తున్నాం అటువంటిది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరు ఎల్లమ్మ గుడికి వెళ్ళినారు. వారికి ప్రతి ఒక్క మొక్కులు ఎల్లమ్మ దగ్గర అట్లానే కోళ్ళు నైవేద్యంతో పెట్టి వారి ద్వారా వారి మొక్కులకు అన్ని విధానాలుగా మనకి మంచి జరుగుతున్నాయని చెప్పి చాలా ఊర్లు దాటి దాటి వస్తున్నారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, అట్లాగే ఆంధ్రప్రదేశ్, ప్రతి ఒక్క వేరే వేరే రాష్ట్రాల నుండి ఇక్కడ దాకా వస్తున్నారు. నిజామాబాద్, హైదరాబాద్ జిల్లాలు, ఒక్కొక్క జిల్లాల నుండి వస్తున్నారు. ఇక్కడ చూస్తున్నటువంటి పబ్లిక్ కూడా అడిగి తెలుసుకున్నాం ఎట్లా ఉంటుందో ఎల్లుల్ల ఆలయం. ఇప్పుడే కాసేపట్లో వెళ్దాం. ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఎల్లుల్ల ఎల్లమ్మ జాతర. ఈ విస్తీర్ణ పబ్లిక్ ఎలా ఉన్నదో మనం ఇప్పుడే చూస్తున్నాం. అందరు చూడండి. అట్లాగే మా KARTHIK TV ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టి ముందరకు తీసుకురండి. జనాలను చూడండి ఒక్కసారి.
కరెంటు పోతుంది వస్తుంది కాబట్టి ఊరికే ఇబ్బంది అవుతుంది. కొంచెం సాయంత్రం పూట వచ్చి ఫ్రీగా ఉంటుంది కనుక ఆ టైంలో వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఆలయం లోపల ఉన్న భక్తులు ముగించుకొని బయటకు రావాల్సిందిగా కోరుచున్నాము.
న్యూస్ వద్దు, న్యూస్ వద్దు.
దయచేసి దీన్ని గమనించి మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం భక్తులందరూ.
భక్తుల గమనిక కోరుతున్నాము. ఎవరు కూడా రోడ్ పైన వాహనాలు నిలపద్దు. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఉన్నది, పార్కింగ్ ప్లేస్ లో పెట్టుకోవాలా, లేదంటే ఎక్కడైనా వెడల్పు ఉన్న దగ్గర. ఆలయం లోపల ఉన్న భక్తులు తొందరగా ముగించు. ఆలయం లోపల ఉన్న భక్తులు మీ యొక్క మొక్కులను తొందరగా ముగించుకొని బయటకు రావాల్సిందిగా కోరుతున్నాము.
यूपी से।
नहीं, नहीं।
आपका नाम क्या है?
कन्हैयालाल।
कौन से गांव से आया?
कोरटला से।
यहाँ पर वेल्लुल्ला का पास आया ना? ये मंदिर का पास आया ना अभी आप?
हाँ, हाँ।
ये मंदिर का पास ये सही बाजार का रसीद कितना में पड़ा है तुम्हारा को?
पाँच दिया, 100-100 रुपये का, 500।
500 रुपये। एक दिन की 500 रुपये। कितने दिन से पड़ रही था? कितने बार से?
तीन मंगलवार को आए।
ये पहले, इससे पहले कम दिया कभी?
इससे पहले कम दिया था, 100 रुपये लिया।
हाँ, अभी 500 कैसे ले रहे हैं, नहीं पूछा आप? आपका नाम?
कन्हैयालाल।
ठीक है। ఎంత ఉన్నది చీటీ సై బజార్? 50ఆ? ఇంకా ఎక్కువ తక్కువ లేదా? 100 కానీ 200 కానీ వాళ్ళకి వసూలు చేస్తలే. మీ పేరు? ఇటు మొత్తం మీరే చేస్తారా? ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వస్తారా? మరి ఇందాక మరి ఐస్ క్రీమ్ బండి వాళ్ళకి 300, 200.
లోపల తింటే 100, బయట వాళ్ళకి 50.
ఒక్కొక్కళ్ళకి 50 రూపాయలు తీసుకుంటారా రసీదు? రసీదు ఒక్కొక్కళ్ళకి 50 రూపాయలా?
ఒక్కొక్కళ్ళకి 50.
అంటే ఆలయం తరపుననా లేకుంటే గ్రామ పంచాయతీ తరపుననా?
కమిటీ, వీడీసీ.
వీడీసా?
ఎల్లమ్మదే.
వీడీసీ తరపుననే మీరు వసూలు చేస్తుర్రు.
ఎల్లమ్మ తరపున.
వీడీసీ అధ్యక్షుడు ఎవరు ఇప్పుడు?
శ్రీకాంత్.
लालू कुशवाहा। मेटपल्ली से आया।
कितना ले रहा है टाई बाजार का?
200 रुपये ले रहा है।
आज का?
आज का 200 रुपये।
कितना बार से आए?
मैं हर बार आता हूँ, 200 रुपये लेता है। अगर नहीं देता 200 रुपये तो बोलता यहाँ से जाओ, नहीं आने देता अंदर।
अभी दिया पैसे?
आपको कितना इधर 200 दिए तो आपको
नहीं, उतना नहीं बचता। उतना 300, 400, 500, 400, 500 रुपये कमाते, 200 रुपये उसी में चला जाता।
हाँ।
कम होता, नहीं तो बोलता इधर से जाओ यहाँ से।
हाँ।
टिकट दिया, आज दिया।
आज अभी टिकट नहीं दिया, बोला जाओ अंदर, ऐसे ही पैसा लिया और बोला जाओ अंदर।
దామరాజపల్లి. ఈ ఎల్లమ్మ మల్లాపూర్ మండల్, కొత్త దామరాజపల్లి మా విలేజ్. ఈ ఎల్లమ్మ కాడికి గత 30 సంవత్సరాల నుంచి మా నాన్న కానీ మా తాత కానీ మాకు సంబంధించిన వాళ్ళు మొత్తం ఇక్కడికి వస్తారు. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అనుకున్నది జరుగుతుందని ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ ఎల్లమ్మ కాడ ఎల్లమ్మ అంటే మన ఇంటి ఎల్లమ్మ లెక్క. ప్రతిదీ ఏదైతే మనము కొంగుచాప అడిగితే ఆ ఎల్లమ్మ తల్లి ప్రతి ఒక్కటి ప్రసాదిస్తారని చెప్పి నమ్మకము. ఈ నమ్మకాన్ని ఒక గత 30 సంవత్సరాల నుంచి నేనైతే చూస్తున్నా. మా పుట్టుపూర్వోత్తరాల నుంచి కూడా వాళ్ళు కూడా ఈ యొక్క ఎల్లమ్మ కాడికి వస్తుర్రు. అట్లనే ఈ మా కరీంనగర్ అండ్ ఉమ్మడి జిల్లా జగిత్యాల ఉన్నప్పటి నుంచి ఫేమస్. అంటే ప్రతి ఒక్క విలేజ్ నుంచి ఇక్కడికి చాలా దూరం నుంచి వస్తారు ఇక్కడికి.
మీరెవరు?
మాది కొత్త దామరాజపల్లి, మల్లాపూర్ మండల్, కొత్త దామరాజపల్లి. సో ఇక్కడే ప్రతి ఒక్కటి ఆడపడుచులకు కానీ అక్కయ్యలకు కానీ అన్నమ్మలకు కానీ అందరికీ ప్రతి ఒక్కళ్ళకు ఏదైతే కోరుకుంటారో అది ప్రసాదిస్తారని చెప్పి ప్రతి ఒక్కళ్ళ నమ్మకం. చిన్న పిల్లల కాడ నుంచి ప్రతి ఒక్కళ్ళు అందరు వస్తారు, పెద్ద చిన్న తేడా లేకుండా.
మీకేదైనా కోరిక నెరవేరిందా?
మాకు మేము నెరవేరింది. ఇప్పుడు నేను నా వాళ్ళు లేనప్పటి 25 ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నాం కంపల్సరీ ప్రతిసారి. ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయితే రీఓపెన్ అవుతాయి కాబట్టి పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ అందరు వస్తారు. ప్రతి మంగళవారం నాడు కంపల్సరీ మినిమం ఒక 10,000 పీపుల్, 10,000 మంది దర్శించుకుంటారు అమ్మవారిని.